హలో కుమారా, కుశలంబే కదా ఆంజనేయ, ఇట నీకు ప్రాణభీతార్థి నీ వశమందున్న యయాతికి కపులు విశ్వాసంబుగా నుండిరే. దశకంఠుండు గతింప ఆ, ఆ, ఇందనుక యుద్ధం ఏమి లేకుండా ఈ వసుదన్ శాంతికి భంగమేర్పడక సర్వస్వంబు క్షేమంబుకో ఆ ఆ ఆ. అడుగుటయే తడవుగా లోకులందరికీ శరణమిచ్చు సామంతము నీకుండా మా చరణసేవ ఎందులకు, ఈ ముఖస్థుతులెందులకు? ఆ భగవంతుడు భక్తుడు, ఇది ఆ కాలము నాటి మాట. నిన్ను క్షమింపగల శక్తిమంతుడనా? ఇది ఏనాటి పురాణమో గాని ఇప్పటి నీ పదవిలో అయ్యది అప్రస్తుతం. ప్రయోజనం సిద్ధించిన వెనుక భగవచ్చక్తికి వృద్ధాప్యము వచ్చి భక్తి భావనకు నీరసస్థితి ఏర్పడును. ఏమందువా? నీ ప్రార్థనంబు మన్నించి సుగ్రీవునకు అభయమొసంగి కాపాడునాడు. వైరుధ్యమేలేని వాలిని పరిమార్చి సామ్రాజ్య దానంబు సలుపునాడు. అసురాళి చేత నిన్ను అంతంబుగానీక చిరజీవు చేసి రక్షించునాడు. భావి సృష్టి దైత్యమర్దనకు అగ్రతాంబూలమిప్పించి విశ్వవిఖ్యాతి కల్పించునాడు. భావి సృష్టికి నవ బ్రహ్మవై జగాన వెలయగలవంచు నిన్ను దీవించునాడు. అవసరాలకు ఇలవేల్పునైతిగాని నేడు పని ఏమి శ్రీరాముతోడి మీకు. ఆ ఆ ఆ మదీయ భక్తాగ్రేసరుడవై నాతోడనే సంగ్రామమునకు సంసిద్ధుడైనచో నిన్నీ లోకము దైవద్రోహివనియు ప్రభుద్రోహివనియు గురుద్రోహివనియు నిందించును. మరి లోకనింద భరింతువా మారుతి? ధర్మము ధర్మమంచిటు వితండ వితర్కములాడెదేలా, ఆ మర్మము నేనెరుంగుదు అణుమాత్రము సందేహమేలా. నిన్ను దుష్కర్మల పాలు చేయుదునే. కాన తెగింపు యయాతి వానిలో కర్మలు మాన్పగా తగిన కర్తవు నీవు కో. మారుతాత్మజ ఆ ఆ ఆ ఆ వాయునందన, నా ఉపదేశం ఆలించి ఆ యయాతిని విసర్జించితివేని నిన్ను సర్వ సర్వం సహా భూమండలికి సార్వభౌమునిగా ననర్చి నీ కీర్తి విశ్వవ్యాప్తముగా గావించెదను. ఏమందువు? ఓ దురహంకార దుర్వినేశీలి, మేము అనురించిన ఉపకారములు ఎంతలో మరపనకు వచ్చినవి. నూరు యోజనముల సముద్రమును లంఘించుట, తోకమంటతో లంకాపురుని విధ్వస్తమనర్చుట, నిశి రాత్రి వేళ సంజీవి తెచ్చుట, ఇత్యాది నీ సాహసకృత్యములన్నీ మా ఆశీర్వాద ప్రభావము లేకుండగానే సఫలమయ్యననుకుంటివా? అంతటి విక్రమార్కులు అహర్నిశముల్ ఒక వాలిని గెల్వలేక ఎంత యురుష్యమోకమునా హీనగతిన్ పడిగా పులుంది ప్రాణాంతక బాధలంబడి మహాత్ములు మీరల దిక్కడంచు మా వంతుకు వచ్చినట్టి బలవంతులు మిగిల మీరే సాటియో. ఆ ఆ ఆ పావని, ప్రభు తిరస్కారమే పాపము కదా. సార్వభౌమునితో సంగ్రామము విశ్వాస లక్షణమా? ఉపకారికి అపకారము అనొచ్చిన ధర్మవీతమా? కావున మా ప్రతిజ్ఞాపాలనకై ఆ అయ్యాతిని తోడ్కొని రమ్ము. ఆయనతో నీవు నా ఆజ్ఞాబద్ధుడు కాదన్నమాట. కలుషాత్ముండగు ఆయయాతి గురు ధిక్కారానికై రాజశిక్షల పాలయ్యను వానికాశ్రయమిడంగా నీవును ద్రోహివే. ఇలా నీపై అభిమానముండు కథనం ఇన్నాళ్ళు పేక్షింప నా పలుకుల్ లక్ష్యమునర్పవు ఇంకా విడువన్ బ్రహ్మాదులే తెంచినన్. ఆ కాచుకొమ్మి దివ్యాస్త్రము. ఓ మహేశ్వర సందర్శనమా? ఓ నమః శివాయ. మహాదేవ, మీ అనుగ్రహ విశేషమున యయాతి పవనపుత్రులకు విముక్తి, లోకమంతటా సత్య శాంతి దయా ధర్మ దీప్తి. ఇంకను యవని కటమున పోరాటమింకిపోయే అనుగుదమ్ములు భక్తులు కనులబడిరి. యుద్ధ బీభత్సరంగము నుద్ధరించి మేలన వినశూలికి జేలనత్తు. ఆ ఆ ఆ ఆ మంగళం మహత్.
ధన్యవాదాలు. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఇవి వాళ్ళకి ఇవ్వాల్సింది. ఇవ్వు శాలువా, ఇవ్వు శాలువా ఒకళ్ళు ఒకళ్ళకి కప్పండి, మేమంటూ ఒకళ్ళు ఇవ్వండి, వస్త్రాలు ఒకళ్ళు ఇవ్వండి మీరు. చాలా సంతోషం మాకు. మనవ వెంకటరాఘవరావు గారు, వాళ్ళ నాన్నగారు కూడా ప్రముఖ నటులు మనవ రామకృష్ణ శర్మ గారు, వారితో మేము కలిపి నాటకాలు కూడా ఆడాను నేను.
మీరు కప్పండి.
ఈరోజు చాలా సంతోషం. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చారు. ఇంట్లో ఆడవాళ్ళ సహకారం లేనిదే ఏ నటుడు కూడా నాటకాలు ఆడలేరు.
అమ్మా అన్నపూర్ణ కానీ
అందుకని ముందుగా వారందరినీ ఆ స్నేహితులు శ్రేయులు అందరూ వచ్చారు. వారికి చాలా సంతోషంగా ఉంది. అందుకని వారిని మీకు పరిచయం చేద్దామని ఒకసారి. మరి ఇంట్లో ఆడవాళ్ళ సహకారం లేనిదే ఏ నటుడు కూడా రాణించలేడు. అది సరే. ఆ స్నేహితులు వారు కూడా ఒక సత్కారం చేస్తున్నారు.
సీను గారు, భాస్కర్ గారు అందరు రావచ్చండి. ఎవరు వచ్చారు? రావణయ్య
దీని వెంటనే బత్తుల బ్రహ్మారెడ్డి గారు ఏకపాత్ర కర్ణుడు ఉన్నది. మేమంటే వాడు ఇవ్వండి కాస్త. అది అది ఒకటి పెట్టు. అది
రండి, పట్టుకోండి.
ఓకే, ధన్యవాదాలు. రండి. అయిందా ఫోటో అయిందా? ఎవరు రెడ్డి గారు వెళ్ళిపోతారు.
ఇంకా ఇదిగో ఈ బాణం ఒకటి.
ఆహా, వాడు బండి ఉందా? కారు.